మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు బహుజన్ సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మరి బీసీలకి యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో మరి ఈరోజు కాకినాడ ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో మరి జిల్లా అధ్యక్షులు మరి సుబ్బు తమ్ముడు సుబ్బు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి అందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యి ఇక్కడ ఒక వాల్ పోస్టర్ అనేది సమరభేరి అనేది ఒక వాల్ పోస్ట్లో ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. దీని ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం, ఎన్ని ప్రభుత్వాలు మారినా సరే బీసీలకు బీసీలని మరి చాలా దారుణంగా చూసే పరిస్థితులు ఇలా కల్పిస్తూ ఉన్నాయి. మరి ఏ విషయమైనా చెప్పుకోవాలంటే మాన్యశ్రీ కాన్సీరామ్ గారు ఆ రోజు బహుజన సమాజ్వాదీ పార్టీ స్థాపించిన మహానుభావుడు, ఆయన వల్ల ఈరోజు ఇరవై ఏడు శాతం బీసీలని బీసీలకి రిజర్వేషన్లు ఇప్పుడు మేము అనుభవిస్తూ ఉన్నాం. అదే మరలా కూడా బహుజన సమాజ్వాదీ పార్టీ ముందుకొచ్చి ఈవేళ బీసీల గురించి యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో మహాత్మా జ్యోతిబా పూలే జయంతి రోజున పదకొండవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తూ, అలాగే జిల్లా ప్రతి జిల్లాలో కూడా కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నాలు చేపట్టాలన్న ఉద్దేశం చాలా శుభదినం, చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఈ రోజు ఏదైనా సరే ఏ పార్టీలో ఉన్నా సరే బీసీలందరూ ముందుకు వచ్చే పరిస్థితి రేపు పదకొండో తారీఖున అయితే రావాల్సిన బాధ్యత అయితే ప్రతి ఒక్కరికి ఉందని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, ఏ ప్రభుత్వాలు మారినా సరే మనకు చూపించేది అయితే మొండి చెయ్యే ఈ బీసీలకైతే. ఇప్పుడు ఐదు పర్సెంట్ నాలుగు పర్సెంట్ ఉన్న పర్సెంట్ ఉన్న వాళ్ళు ఈవేళ పైన ఉండి మమ్మల్ని వెళ్తా ఉన్నారు. ఈవేళ మరి సిగ్గుసేటు ఏంటంటే జనగణన. ఈవేళ జనగణన అనేది మొదలు పెడితే ఇప్పుడు ఇప్పుడు ఇంచుమించు గుజరాత్ మన బీహార్లో జనగణన మొదలుపెట్టారు. ఈవేళ ఆంధ్రప్రదేశ్లో మన జగన్మోహన్ రెడ్డి గారు మరి స్టార్ట్ చేసి ఎలక్షన్ స్టార్ట్ చేసి వదిలేయడం జరిగింది. ఈవేళ కనీసం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక దాని గురించి మాట్లాడే ప్రసక్తి అయితే ఇప్పుడు వరకు లేదు. మరి ఆయన ఏమో తెలుగుదేశం మరి బీసీలు వెన్నుముక అంటారు. మరి వెన్నుముక అంటే మరి ఆ ఆ నిజాయితీ కూడా మరి రిజర్వేషన్తో మరి ఈ జనగణన ద్వారా మీరు నిరూపించుకోవాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, రేపు జరగబోయే జ్యోతిరావు పూలే జయంతి పదకొండవ తారీఖున మన బహుజన సమాజ్వాదీ పార్టీ జిల్లా పిలుపుని పూర్తి స్థాయిలో బీసీ సంఘాలు, బీసీ నాయకులు అందరూ కూడా విజయవంతం చేస్తామని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని, రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని, అదే రకంగా జనగణన సమగ్ర దర్యాప్తు జరిపించాలని అనేక శతాబ్ద దశాబ్దాల కాలంగా పోరాటాలు చేసిన ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోనందుకు నిరసనగా బీసీ సమరభేరి బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ నెల పదకొండవ తేదీన ధర్నాలు నిర్వహిస్తున్నాం.
ఈ ధర్నాలో దయచేసి బీసీ సోదరులు చేతిఎత్తి నమస్కరించి చెప్తున్నాము, మీరు ఏ పార్టీలో ఉండి భజనలు చేసుకున్నా మనకు జరుగుతున్న అన్యాయం పైన ప్రశ్నించకపోతే మీకు కూడా మనుగడ ఉండదు. అదే జరుగుతుంది ఈరోజు. చాలామందికి ఏదో అవకాశవాదం, మనకి ఏదో దొరుకుతుంది కదా, దక్కుతుంది కదా, ఏదో ఇస్తారు కదా అనే ఆశతో జాతిని దయచేసి మీరు నిర్వీర్యం చేయకండి. మీరు శక్తివంతం లేకుండా కృషి చేసి ఆ రోజు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో సక్సెస్ చేయవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. దీన్ని మనం నిర్లక్ష్యం చేసినట్లయితే ఎప్పటికీ మనం అనుకున్నటువంటి డిమాండ్స్ ఏవీ నెరవేరవు. ఏ పార్టీ కూడా ఈరోజు లేటెస్ట్గా నిన్న మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు ఏదో చేస్తున్నాం అని చెప్పి మొత్తం బడ్జెట్లో మూడో వంతు ఎనిమిది శాతం ఉన్న కాపులకి మూడో వంతు కేటాయించడం జరిగింది. మిగిలిన నాలుగో వంతు నాలుగో వంతు మొత్తం బీసీలందరికీ, అంటే యాభై శాతం ఉన్న బీసీలకి నాలుగో వంతులు అయితే ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి కాపులకి ఎనిమిది శాతం ఇచ్చారు. ఇది సామాజిక న్యాయం. ఇది ఎక్కడ సామాజిక న్యాయం? పదవులు అన్నీ మీకే మొత్తం. అంటే రాష్ట్రంలో వేరే కులాలు లేనట్టు రెండు కులాలు పంచుకున్నాయి, రెండు కుటుంబాలు పంచుకున్నాయి ఈ పదవుల్ని. కాబట్టి మేమంతా కూడా దాన్ని మీరందరూ గ్రహించి దయచేసి బీసీ లీడర్లు అందరూ కూడా శక్తి వంచన లేకుండా కృషి చేసి ఆ రోజు కార్యక్రమం సక్సెస్ చేయాలి. మనం నిలదీయవలసిన అవసరం ఉంది, ప్రశ్నించవలసిన అవసరం ఉంది. మనకి సామాజిక న్యాయం పేరుకే తప్ప ఎక్కడ ఇంప్లిమెంట్ కావట్లేదు. ఏది ఏ కోణంలో చూసినా, ఏ పదవుల్లో చూసినా, ఉద్యోగ, వ్యాపార ఎన్ని రంగాల్లో కూడా అణచివేస్తారు. కాబట్టి దీన్ని నిరసనగా రేపు పదకొండవ తారీఖుని సక్సెస్ చేయాలని చెప్పి మీ ద్వారా పిలిపిస్తున్నాం.
మిత్రులందరికీ ఉద్యమ జయభీములు. నా పేరు మాతా సుబ్రహ్మణ్యం. నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ని. బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పదకొండవ తారీఖున పూలేగారి జయంతి రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లోనూ కలెక్టర్ ఆఫీసుల వద్ద ధర్నాలు చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద పదకొండవ తేదీన ఉదయం పది గంటలకు బీసీ నాయకులు, బీసీ సంఘ పెద్దలు, బీసీ యువకులు అందరితోనూ కలిపి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి బహుజన్ సమాజ్ పార్టీ తరపున బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నాలో బహుజన్ సమాజ్ పార్టీ నిర్వహించే ధర్నా అయినప్పటికీ కూడా మీరు ఏ పార్టీల్లో ఉన్నా మీ కులం కోసం, మీకోసం, మన జాతుల మనుగడ కోసం, ఎస్సీ ఎస్టీ బీసీలు భవిష్యత్తు తరాల్లో మన మనుగడ మన భవిష్యత్తు కోసం అన్నా సరే ఈ ధర్నాలో పాల్గొని మీ పార్టీలను పక్కన పెట్టి బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కావాలనే పోరాటంలో పాల్గొవాలని తెలియజేస్తా ఉన్నా. బీసీలు అందరికీ చేతులెత్తి దయచేసి చేతులెత్తి తెలియజేసేది ఒకటే, సోదరులారా, మీరు ఏ పార్టీలన్నా ఉండండి, మీ సొంత లాభం స్వార్థం కొంచెం పక్కన పెట్టి బీసీ కులాల ఐక్యత కోసము, బీసీ భవిష్యత్తు కోసము రాబోయే రోజుల్లో మనం పోరాడవలసిన సమయం ఏర్పడింది. ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కలిసి పదకొండవ తేదీన జరగబోయే ధర్నాను జయప్రదం చేయాలని తెలియజేస్తా ఉన్నాను. ఈ ఈరోజు పాంప్లెట్ ఆవిష్కరణ మరియు వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి కాకినాడ జిల్లాలోని బీసీ సంఘ నాయకులందరూ కూడా విచ్చేసి ఉన్నారు. పంపన రామకృష్ణ గారు, మన చొల్లంగి వేణుగోపాల్ గారు, నారాయణ గౌడ్ గారు, ఇలా బీసీ సంఘ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. అదేవిధంగా పదకొండవ తారీఖున జరగబోయే కార్యక్రమానికి జిల్లాలో ఉన్న అన్ని బీసీ సంఘ నాయకులకు కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. అందరూ తమ తమ సంఘాల నుంచి, తమ కులాల నుంచి అందరినీ తీసుకుని వచ్చి ఈ ధర్నాను జయప్రదం చేయాలని తెలియజేస్తున్నాను. జై భీమ్. బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి,
రెండు శాతం కల్పించాలి, కల్పించాలి. రిజర్వేషన్ వెంటనే, బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే.
కల్పించాలి.
బీసీ ఎస్ఎస్టీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. బీసీ ఎస్ఎస్టీ మైనార్టీల ఐక్యత, బీసీ ఎస్సీ మైనార్టీల ఐక్యత, మైనార్టీల ఐక్యత. జై బీసీ.
ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత.